హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రశాంత్ వచ్చేసి రామలక్ష్మి దగ్గర ఉన్న లంచ్ బాక్స్ తీసుకొని మాట్లాడుతూ కదా అంటే అప్పుడు ఏంటో చెప్పు మేము వింటాము అని ఛాయ అంటూ ఉంటే ఇక అప్పుడే రామలక్ష్మి చెప్పు ఎందుకు వచ్చావు అని అంటే ఇక అప్పుడే ఛాయ అంటుంది, తొందరగా చెప్పు ఏదో చెప్తాను గుడ్ న్యూస్ అన్నావు ఏంటది అని అంటూ ఛాయ అడిగితే నేను నీకు చెప్పను అని అంటూ చెప్పాల్సిన వాళ్ళకి చెప్పటానికి వచ్చాను అని అంటే ఇక అప్పుడే రామలక్ష్మి అలా చూస్తూ అసలు ఎందుకు వచ్చావో చెప్పు అని అంటే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, నువ్వు కూడా రామలక్ష్మి ఫ్రెండ్వే కదా, ఎక్స్క్యూజ్ చేస్తున్నాను చెప్తానులే అని అంటూ ఉంటే తొందరగా చెప్పు అని రామలక్ష్మి కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, ఇక ఆ శౌర్యగాడు నీకోసం మీ నాన్న మీ నాన్న దగ్గరికి వెళ్ళాడు కదా, వాడికి మంచి గుణపాఠం చెప్పటానికి నేను ఒక ప్లాన్ వేశాను అని అంటే ఇక అప్పుడే ఏం చేశావు అని అంటే అసలు ఏం జరిగిందో తెలుసా, ఆ కోచ్ గాడు మీ నాన్న దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడాడు అనుకున్నాను నేను, అప్పుడు మీ నాన్న కూడా ఓకే అని చెప్పాడని మీ నాన్న ఎంత పెద్ద ఎదవా అనుకున్నాను అని అనేసరికి ఇక అప్పుడే అక్కడ ఉన్న సాంబార్ది తీసుకొని ఇలా ప్రశాంత్ మీద కొట్టేస్తుంది. సాంబార్ మొత్తం ప్రశాంత్ మీద పడిపోతుంది. అప్పుడే ప్రశాంత్ పైకి లేచి ఇలా అంటాడు, ఏంటి రామలక్ష్మి సాంబార్ అంతా పైన ఇలా వేసేసావు అంటే మరి ఏం చేయాలి, నువ్వు మా నాన్నని ఏమన్నావు అంత పెద్ద మాట అంటావా అని సీరియస్గా అడగటంతో ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను ఆ తర్వాత చెప్పబోయేది నువ్వు వినలేదు, ఆ తర్వాత నేను చెప్పాల్సింది నువ్వు చెప్పేది నువ్వు వినాలి కదా అని అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి ఏంటి చెప్పేది, మా నాన్నని పట్టుకొని అంత పెద్ద మాట అంటావా అంటే ఆ తర్వాత మా మావయ్య చాలా గ్రేటు దేవుడు లాంటి వాడు అని చెప్పబోయాను కానీ నువ్వు వినలేదు కదా అని అంటే ఏది ఏమైనా సరే మా నాన్నని అంతకుముందు నువ్వు తప్పులో తప్పుగా మనసులో అనుకున్నావు కదా అందుకనే అని అంటూ ఎందుకు మా నాన్నని అలా మాట్లాడావు నువ్వు అని అంటే ప్రశ అదే శౌర్యగాడు ఇలా పెళ్లికి ఒప్పించాడేమో దానికోసం అని, అయినా ఇప్పుడు అవన్నీ గొడవలు ఉండవులే అని అంటూ చెప్పేస్తాడు. ఎందుకు ఎందుకు ఉండవు అంటున్నావు అని అంటూ రామలక్ష్మి సీరియస్గా అనటంతో అదే ఇక అప్పుడు వెళ్ళినప్పుడు అసలు నిజం తెలుసుకుందామని మీ ఇంటికి వెళ్ళామా, ఇలా అడిగినందుకు మీ నాన్నగారు అలా కాదు ఇలా అని నిజం చెప్పిన తర్వాత ఇక మా ఇంట్లో వాళ్ళు నాకు బాగా గొప్ప సన్మానమే చేశారులే, బాగా చితక బాదారనుకో, అయినా అది పక్కన పెట్టేసి ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా అంటే తొందరగా చెప్పు అని రామలక్ష్మి అంటుంది. అలా అనేసరికి ఎందుకు కంగారు పడతావు చెప్తున్నాను కదా, ఆ తర్వాత ఏం జరిగిందంటే పెళ్ళికి ఒప్పేసుకున్నారు అని అనేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి పెళ్ళికి ఒప్పుకున్నారా అంటే మన పెళ్ళి అనుకుంటున్నారు కదా తొందరగా ముహూర్తాలు పెట్టాలని చెప్పి అనేసుకున్నారు అని అనేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి ఛాయ ఇద్దరు షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ప్రశాంత్ అంటాడు, ఇక మన పెళ్ళి తొందరలోనే జరిగిపోతుంది, మంచి ముహూర్తం ఉంటే చూసి పెళ్లి పెట్టుకుంటామన్నారు, అయితే మన పెళ్లి తొందరగా అయిపోతుంది కదా, ఇంకా శౌర్యగాడి గొడవే ఉండదులే నాకు అని అంటూ సీరియస్గా అనేస్తాడు. ఇక స్వీట్ తీసుకోండి ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పాను కదా అంటే అప్పుడు ఛాయ అంటుంది, మేము తీసుకుంటాం సార్, మీరు మీరు వెళ్ళండి అని అంటే ఇక నేను సాంబార్ కడుక్కోవాలి అని స్వీట్ బాక్స్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు ప్రశాంత్. ఇక అప్పుడే రామలక్ష్మి సీరియస్గా అలా కూర్చుంటుంది. ఇక అప్పుడే ఛాయ ఏంటే పెళ్ళంటున్నాడు అని అనేసరికి ఇక అప్పుడే చాలా కంగారు పడుతూ ఈ పెళ్ళి నేను చేసుకోను అని రామలక్ష్మి అంటుంది. ఏ ఎందుకు చేసుకో, శౌర్య సార్ని చేసుకుంటావా అని అంటే అప్పుడు రామలక్ష్మి అంటుంది చేసుకోను. ఏ ఇతన్ని చేసుకోను అంటే అతన్ని చేసుకుంటానన్నా నీ ఉద్దేశం అని రామలక్ష్మి అంటే అప్పుడు అది కాదే, కోచ్ సార్ ప్రేమిస్తున్నాడు కదా, నువ్వు ప్రేమించావు కదా అందే అన్నాను అని అంటే లేదు నేను ఎవరిని పెళ్లి చేసుకోదలుచుకోలేదు అని అంటూ నాకు మెంటల్ టెన్షన్గా ఉంది, కాసేపు నన్ను వదిలేసేయ్ అని అంటూ సీరియస్గా అనేసరికి ఛాయ సరేనే ఏదో ఒకటి, లేకపోతే ఈ సాంబార్ గాడికి తగులుకుంటాడు చూసుకో మరి అని ఛాయ వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. ఆ తర్వాత రామలక్ష్మి కోపంగా ఉంటుంది. ఇక ఇక్కడేమో చారు సీరియస్గా వాళ్ళ ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. వాళ్ళ అమ్మని అమ్మ అమ్మ అని చెప్పి అరుచుకుంటూ లోపలికి వస్తుంది. ఏంటి చారు నువ్వే వచ్చావేంటి అని అంటే నాన్న ఎక్కడ అని అనేసరికి మీ నాన్న నీకు సారే పంపించడం కోసం కొనాల్సినవన్నీ తీసుకురావటం కోసం వెళ్ళారే, అటునుంచి అటే అన్నీ తీసుకొని వస్తానని చెప్పారు అని అంటూ గౌరీ అంటుంది. అలా అనేసరికి తేవాల్సిన వాటి గురించి పక్కన పెట్టండి, తేవాల్సినవి కాదు నేను చెప్పేది, నేను చెప్పేది వింటే నీకు మైండ్ పోతుంది. అంటే దేనికోసం మాట్లాడుతున్నావే అంటే ఆద్య ఆద్య చూసావా ఏం చేస్తుందో అంటే అదేం చేస్తుందే అని మీ పెళ్ళైపోయింది కదా ఇంకా శ్రీనుకు నీకు మధ్యలో అడ్డు రాదులే అని అంటే ఎందుకు రాదు వస్తుంది, అదే కదా నా బాధ, అది ఇంట్లో ఉన్నంత రోజులు ఇలాగే జరుగుతుంది, అందుకే దాన్ని ఇంట్లో నుంచి పంపించేయాలి, అందుకనే కదా నా బాధ అంతా అని సీరియస్గా అనటంతో అవునా అని చెప్పి అంటూ రామలక్ష్మి చారు ఇలా చెప్తూ ఉంటే గౌరీ అంటుంది అయితే ఏం చేసిందే అని అంటే ఇంకా చూడు ఒకసారి ఏం చేసిందో అని అంటూ ఇక ఇద్దరు ఫొటోస్ చూపిస్తే షాక్ అయిపోతుంది. అదేంటే ఇది ఎప్పుడుదో మీ పెళ్ళి కానప్పటిదేమోనే అంటే లేదు ఇప్పుడే ఈ ఫొటోస్ తీసుకొని ఇక్కడికి వచ్చాను నేను అని అనేసరికి ఇక అప్పుడే గౌరీ ఇదేంటే ఇలా చేస్తున్నాడు అని అంటూ ఉంటే ఆద్య ఆద్య మాయలో పడిపోయి ఇంకా వాళ్ళిద్దరూ ఇలా విచ్చలవిడిగా తిరుగుతున్నారు. అదేమో ఇంట్లో బాధపడుతుందని ఇంట్లో వాళ్ళు కాలేజీకి పంపిస్తే ఈయన గారేమో నా దగ్గర ఉండాలనిపించట్లేదని చెప్పి ఏదో బయటికి వెళ్ళినట్టుగా వెళ్ళి దాంతో ఇలా సరసాలాడుతున్నాడు అని అంటూ చారు సీరియస్గా అంటుంది. ఇక దాన్ని ఇంట్లో నుంచి వెంటనే పంపించేయాలి అని అంటే ఎలా పంపిస్తామే, ఇంట్లో నుంచి పంపించేయాలి అంటే వాళ్ళ నాన్న వాళ్ళ డాడీ లేవాలి కదా, వాడు ఏమో కోమాలో ఉన్నాడు అని అంటే ఇంకా అంతే కదా, వాడు కోమాలో ఉన్నా సరే దీన్ని అడ్డు పెట్టుకొని ఇంట్లో నుంచి పంపించేయాలి అని అంటూ చారు అంటుంది. ఇక ఈ ఫోటో దొరికింది నాకు మంచిగా, ఈ ఫోటో చూపించి ఇంట్లో గొడవ చేసి దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను నేను అని అంటూ చారు అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అవునవును అదే పని చెయ్యి, ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే పీడ పోతుంది అని అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి చారు చాలా కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చారు నాన్నకి ఇప్పుడే అవన్నీ ఏమీ వద్దని చెప్పు అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది ఇంటికి. ఇక ఆ తర్వాత శౌర్య అలా వస్తూ ఉన్నప్పుడే ప్రశాంత్ ఎదురుగా వచ్చి శౌర్యకి అడ్డుపడి ఇంకా హలో బాస్ ఒక్క నిమిషం అని అంటూ దగ్గరికి వచ్చి స్వీట్ తీసుకో అని అంటే స్వీటా దేనికి అని అంటే నా పెళ్ళికి అంతా ఓకేగా సక్సెస్ అయిపోయి ఓకే అయిపోయింది, ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు అని అంటే ఓ కంగ్రాట్స్ అని అంటూ ఇలా స్వీట్ తీసుకోబోతే ఇంకా నువ్వు నీ లవర్ నా పె నా కాబోయే భార్యను నువ్వు చూసావు కదా అంటే రే నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా, నేను నీ కాబోయే భార్యని చూడటం ఏంటి, అదంతా అబద్ధం, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని అంటే నేను తప్పుగా ఆలోచించట్లేదు, కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను అని అంటూ ప్రశాంత్ అంటాడు. అయితే నేను చూడు నా కాబోయే భార్యని నేను చేసుకుంటానని ఇంట్లో వెళ్ళి అందరి ముందు చెప్పాను, వాళ్ళు ఒప్పుకున్నారు. నువ్వు కూడా నువ్వు ప్రేమించాను కదా అని చెప్పావు కదా, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా ధైర్యం ఉంటే వాళ్ళ నాన్నతో మాట్లాడు అని అంటే ఆ మాట్లాడతాను, ఎందుకు మాట్లాడను అని అంటూ ఇలా అనేస్తాడు. అనేసరికి ఇక అప్పుడే అయితే మాట్లాడరా వెళ్ళి మాట్లాడు అని అంటే మాట్లాడతాను, ఖచ్చితంగా మాట్లాడతాను, ఏ ఇప్పుడు మాట్లాడనని అనుకుంటున్నావా అంటే నీకు ధైర్యం లేక ఏదేదో మాట్లాడేసి వచ్చావంట కదా, అందుకనే ఇప్పుడు చూస్తాను, నువ్వు మొగాడివైతే మాట్లాడరా, నేను చూడు నేను మొగాన్ని కాబట్టి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి వచ్చాను అని అంటే రేయ్ నీ భార్య గురించి నా దగ్గర తీస్తావేంట్రా, నీ కాబోయే భార్య ఎవరో నాకేం తెలుసు, తన గురించి తప్పుగా మాట్లాడొద్దని చెప్పాను కదా అని కోచ్ అంటే నువ్వు అడ్డు అవన్నీ చెప్పొద్దురా, అడ్డు మాటలు చెప్పొద్దు, నువ్వు మొగాడివైతే చూపించు, వాళ్ళ నాన్నతో ధైర్యంగా నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నానని అడిగి చూపించు అని అనేసరికి సరేరా నువ్వు ఇంతలా అడుగుతున్నావు కదా, సరే నేను అడుగుతాను, ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటానని చెప్తాను అని అంటే సరే చెప్ అడిగి చూపించు అని రెచ్చగొట్టి పంపించేస్తాడు ప్రశాంత్. అప్పుడు శౌర్య వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఇలాగే వెళ్ళాలిరా, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మా మావయ్య చేతిలో తన్నులు తినాలి, అప్పుడు కానీ నాకు ప్రశాంతంగా ఉండదు, నీకు బుద్ధి రాదు అని అనుకుంటాడు ప్రశాంత్. ఆ తర్వాత జానకి ఇంట్లో అన్నీ సర్దుతూ ఉంటుంది డైనింగ్ టేబుల్ దగ్గర. ఇక అప్పుడే రామలక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వస్తారు.
ఆద్య.
సీరియస్గా ఇద్దరు వస్తూ ఉంటారు. అప్పుడు జానకి అమ్మ రామ జా ఆద్య ఇలా రండి అని పిలుస్తూ ఉన్న పలకుండా సీరియస్గా రామ పైకి వెళ్ళిపోతుంది, ఆద్య అటువైపు వెళ్ళిపోతుంది. ఇద్దరు కోపంగా వెళ్ళిపోగానే జానకి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి ఇద్దరు ఇలా వెళ్ళిపోయారు, కాలేజ్ నుంచి రాగానే కాలేజ్లో ఇలా జరిగింది అలా జరిగింది అని కబుర్లు చెప్తారు కదా, మరి ఏం చెప్పకుండా పిలిచినా వెళ్ళిపోతున్నారేంటి అని జానకి ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్య బయటికి వెళ్ళిపోయి సీరియస్గా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఏమో పైన తన గదిలోకి వెళ్ళిపోయి బ్యాగ్ అక్కడ పడేసి బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక బాధపడుతూ ఉంటుంది. ప్రశాంత్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ప్రశాంత్ ఇలా అంటాడు కదా, ఇంకా నేను మీ నాన్నతో మాట్లాడాను, మీ నాన్న అందరూ పెళ్ళికి ఒప్పుకున్నారు, ముహూర్తాలు కూడా పెడుతున్నారు అనే మాటని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలి అని అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే శౌర్యని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. శౌర్య నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా నాలాగే మనసు మార్చుకొని నువ్వు నన్ను ప్రేమిస్తావని చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఇద్దరి మాటల్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సడన్గా ప్రశాంత్ ఫోన్ చేస్తాడు రామలక్ష్మికి. అప్పుడే రామలక్ష్మి ఫోన్ చూసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హాయ్ బేబీ అని అంటే బేబీ ఏంటి బేబీ అని సీరియస్గా అంటుంది రామలక్ష్మి. ఇక అప్పుడే ప్రశాంత్ అంటాడు, ఏ అలా అనకూడదా అంటే అనకూడదు చెప్తున్నాను కదా, ఎందుకు అలా అంటున్నావు అని సీరియస్గా అనటంతో ఇక అప్పుడే ఇలా సీరియస్గా అనగానే అప్పుడు ఇలా చూస్తూ రామలక్ష్మి ఎందుకు ఎందుకు నన్ను అలా పిలిచావు అని అంటే ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, ఏ పిలిస్తే తప్ప అని అంటే తప్పే, ఎందుకు అలా పిలిచావు అని చెప్తున్నాను నేను, అసలు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని అంటే అదే ఆ కోచ్ గాడు ఉన్నాడు కదా వాడిని మీ నాన్న దగ్గరికి వెళ్ళమని చెప్పాను అంటే మా నాన్న దగ్గరికి వెళ్ళమని చెప్పావా దేనికి అని రామలక్ష్మి అంటే అదే వాడు నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పటానికి భయపడి హాకీ అది ఇది అని చెప్పాడు కదా, నువ్వు మగాడివైతే వెళ్ళి మా మామయ్యతో మాట్లాడరా అని చెప్పాను, రెచ్చగొట్టి పంపించాను వాడిని అని అంటూ చెప్తే రెచ్చగొట్టి పంపించారా, ఎందుకు అలా చేశారు అని రామలక్ష్మి సీరియస్గా అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, వాడికి బుద్ధి రావాలి, మావయ్య చేతిలో వాడు తన్నులు తినాలి, అందుకే నేను అలా చేశాను అని అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి నీకు అసలు తెలివుందా, ఎందుకు ఇలాంటి పని చేశావు అని అంటూ ఉంటే ఏ చేస్తే తప్పేంటి రామలక్ష్మి అని ఇలా ప్రశాంత్ మాట్లాడుతూ ఉంటే రామలక్ష్మి ఏ చేస్తూ కోపంగా ఉంటుంది. ఆ తర్వాత ఆద్య బయట ఉన్నప్పుడు ఇక జానకి చారు అలా వచ్చేస్తూ ఉంటుంది. చారు వస్తూ ఇలా చూసి ఏంటి హాయిగా ఇక్కడ నించొని జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నావా అంటే ఏం మాట్లాడుతున్నావు చారు అని అంటూ ఆద్య అంటుంది. ఏం మాట్లాడుతున్నానో నీకు అర్థం కావట్లేదా అని చారు అంటుంది. ఆద్య అంటుంది, అసలు ఏమంట ఎందుకు వచ్చావో చెప్పు అని అంటే ఎందుకు రావటం ఏంటి, నువ్వు బయటికి వెళ్ళి కాలేజ్ పేరుతో సరసాలాడుతూ హగ్గులు హగ్గులు చేసుకోవటం అవన్నీ చేస్తున్నావు కదా, దానికోసమే మాట్లాడుతున్నా అని అంటే మాటలు జాగ్రత్తగా రాని అని చెప్పి ఆద్య అనగానే ఏ నేను అబద్ధం చెప్తున్నానా అని చారు సీరియస్గా అంటుంది. అంతలో జానకి వచ్చేసి మాట్లాడుతూ ఉంటుంది, ఏంటమ్మా ఏం జరిగింది అని అంటూ ఉంటే ఏం జరిగిందా అని అంటూ సీరియస్గా చారు ఇలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటుంది జానకి, అనవసరంగా నువ్వు ఆద్య మీద లేనిపోని కంటే నేను నిజాలు ఉన్నాయి కాబట్టి ఆధారాలతో సహా చెప్తున్నాను అని చారు అంటుంది.